Hi members, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే యుఎస్ఏ అండ్ రష్యా ప్రెసిడెంట్ల మధ్య జరిగిన, అంటే ట్రంప్ మరియు పుతిన్ మధ్య జరిగిన సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, సో దీనివల్ల భారత్కు జరిగే లాస్ ఏంటి, ఇలాంటి విషయాలు అయితే వీడియోలో డిస్కస్ చేయబోతూ ఉన్నాను. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు ఒక ఐడియా వస్తుందని నేను అనుకుంటూ ఉన్నాను. సో మనందరికైతే తెలుసు, రీసెంట్గా 3.5 సంవత్సరం నుంచి అయితే రష్యా ఉక్రెయిన్ మధ్య అయితే యుద్ధం అయితే జరుగుతూ ఉంది. గత 42 నెలల నుంచి అయితే యుద్ధం జరుగుతూ ఉంది. సో ఈరోజు జరిగిన సమ్మిట్లో ఏంటంటే, అలాస్కాలో జరిగిన సమ్మిట్లో ఏంటంటే ఈ యుద్ధాన్ని ఆపే లక్ష్యంగా ఈ మీటింగ్ అయితే జరిగింది. కాకపోతే ఏంటంటే మీటింగ్ జరిగిన తర్వాత ఇద్దరు ప్రెసిడెంట్లు కాసేపు మాట్లాడుకున్నారు. కానీ అనధికారికంగా ఎటువంటి ప్రకటన అయితే దీని గురించి ఇవ్వలేదన్నమాట. ఈ వార్ ఆగిందా లేదా, శాంతి చర్చలు అంటే సీజ్ ఫైర్ జరిగిందా లేదా అనేది ఎలాంటి విషయం అయితే మనకి ట్రంప్ కానీ పుతిన్ కానీ అయితే ఆఫ్టర్ మీటింగ్ మనకి చెప్పలేదు. జస్ట్ కొన్ని డిస్కషన్స్ అయితే జరిగినాయి, దాని బలంగా జరిగినాయి అని మాత్రమే ట్రంప్ మీటింగ్ తర్వాత ఈ వార్ ఎందుకు జరుగుతుంది మనందరికైతే తెలుసు. రష్యా అయితే కొన్ని డిమాండ్లు అయితే చేస్తూ ఉంది. యుక్రెయిన్లో కొన్ని ఈస్ట్ ప్లేసెస్ అయితే ఆక్రమించాలని చెప్పి రష్యా అయితే చూస్తూ ఉంది. దానికి యుక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ ఏంటంటే ఇచ్చే సమస్య లేదు అని చెప్పి ఇక్కడైతే ఇద్దరి మధ్య అయితే వార్ జరుగుతూ ఉంది గత 3.5 సంవత్సరం నుంచి. సో దీనివల్ల భారత్కి ఎలాంటి నష్టం అంటే, సో ఈ రష్యా యుక్రెయిన్కి వారికి ఏంటంటే రష్యాకి ఫండింగ్ అంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే మెయిన్ భారత్ నుంచి అయితే ఎక్కువ ఫండింగ్ వస్తూ ఉంది. రష్యాలో ఉన్న ముడి చమురు, క్రూడ్ ఆయిల్ ఇవన్నీ మనం అయితే కొనుక్కుంటూ ఉన్నాం అనమాట. ఈ యుద్ధం వల్ల ఏంటంటే కొన్ని యూరోపియన్ కంట్రీస్ అన్ని రష్యా దగ్గర నుంచి ఈ ముడి చమురు ఇవన్నీ కొనుక్కోవటం ఏంటంటే ఆపేశారు. ఎక్కువ భాగం మనమైతే కొనుక్కుంటూ ఉన్నాం. అంటే వాళ్ళైతే కొంచెం ప్రైస్ కూడా తగ్గించారనమాట. ప్రైస్ తగ్గించడం వల్ల మనమైతే కొనుక్కుంటూ ఉన్నాం అనమాట. మనకు కూడా అట్లాగే జీడిపి అంటే మనకు కూడా కొంచెం ఆదాయం అయితే వచ్చింది. ఎందుకంటే ప్రైస్ తగ్గింది కాబట్టి మనం కూడా గత 2022, 2023, 24 ఇప్పుడు ఏంటంటే జీడిపిలో కూడా కొంచెం మనకి ఇంక్రీజ్ అయిందనమాట. దీన్ని మెయిన్ పాయింట్గా పట్టుకున్నారనమాట. ఎవరు యుఎస్ఏ వాళ్ళు దీన్ని మెయిన్ పాయింట్గా పట్టుకొని మనకైతే వార్నింగ్ ఇస్తూ ఉన్నారు, మీరు రష్యా దగ్గర నుంచి క్రూడ్ ఆయిల్ అయితే కొనొద్దు అన్నట్టుగా అయితే చెప్తూ ఉన్నారు. వీటి కోసం ఏంటంటే యుఎస్ఏ రీసెంట్గా మన మీద అయితే టారిఫ్ అంటే tax rate, export tax rate అయితే ఎక్కువ పెంచేశారు. 25% నుంచి 50% అయితే పెంచారనమాట. వేటి మీద పెంచారు అంటే ముఖ్యంగా ష్రింప్స్ అంటే రొయ్యల సాగు మీద కానీ, టెక్స్టైల్స్ మీద కానీ, ఫార్మసీ ఔషధ రంగం మీద కానీ, అలాగే జెమ్స్ మీద, వీటిలన్నింటి మీద ఏంటంటే 50% అయితే మన మీద ట్యాక్స్ విధించేశారనమాట. అంటే మనం ఏదైనా రొయ్యలు సాగు చేసి ఇప్పుడు అమెరికాకు పంపించాలంటే వాళ్ళు 50% ట్యాక్స్ అయితే వాళ్ళు గవర్నమెంట్ కట్టాలి. అప్పుడు ఏంటంటే మన దగ్గర వచ్చేయన్నీ తీసుకోరు కదా, అంటే వాళ్ళు ఎక్కువ ట్యాక్స్ కట్టాలి కాబట్టి వాళ్ళు ఎక్కువ మన దగ్గర వచ్చేయన్నీ తీసుకోరు. మనకేంటంటే జీడిపి బాగా ఎఫెక్ట్ అవుద్ది. 0.8% జీడిపి అయితే మన మీద ఎక్కువ ఎఫెక్ట్ అవుద్ది. సో ఈ విధంగా అయితే మనల్ని యుఎస్ఏ వాళ్ళు బెదిరిస్తూ ఉన్నారు, మీరు రష్యా దగ్గర నుంచి కొనుక్కోవద్దు, కొనుక్కున్నారంటే మీ మీద ఇంకా ఎక్కువ టారిఫ్ వేస్తాం. అంటే సెకండరీ టారిఫ్ కూడా ఉంటుంది, ఇదే కాదు అని చెప్పి చెప్తున్నారు. సెకండరీ టారిఫ్ అంటే ఏంటంటే ప్రస్తుతం 50% మాత్రమే ఉంది, అది 500% వరకు కూడా పెరిగే ఛాన్స్ అయితే ఉందని చెప్పి అయితే అమెరికా సెనేటరీ అయితే మనకు ఒక వార్నింగ్, ఇండియాకి అయితే వార్నింగ్ ఇచ్చారు. అలాగే మనం మాత్రమే కాదు, వేరే వాళ్ళు కూడా చైనా కానీ ఫిలిప్పీన్స్ వీళ్ళందరూ కూడా అయితే ట్యాక్స్ ఉంది కానీ మనంత ట్యాక్స్ లేదు, వాళ్ళకి 30%, 25% ఆ విధంగానే ఉంది. ఎక్కువ ట్యాక్స్కి బాధితులైంది ఇండియానే మాత్రమే. ఈ టారిఫ్ని మన భారత గవర్నమెంట్ అంటే మోడీ గారు ఎలా స్పందించారంటే ఇది చాలా అన్యాయం అని, టారిఫ్ అనేది చాలా అన్యాయం అని అయితే పేర్కొనింది. అలాగే ఆర్థిక ఒత్తిడికి తల వంచము, ధీటుగా ఎదుర్కొంటామని గట్టిగా అయితే సమాధానం చెప్పింది. దీనివల్ల ఏంటంటే అమెరికాకి మన మీద అయితే చాలా కోపంగా అయితే ఉందన్నమాట. ఇంకోవైపు ఏంటంటే రష్యా కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందులు అయితే పడుతుంది. వారు జరుగుతూ ఉంది కాబట్టి దగ్గర దగ్గర 10 లక్షల మంది అయితే యువత కూడా అక్కడ చనిపోయారు. సో వాళ్ళు ఈ విధంగా ఏ విధంగా ముందుకు వెళ్తారనేది చూడాల్సి ఉంది. అంటే వారిని అయితే శాంతి భద్రతంగా క్లోజ్ చేస్తారా లేకపోతే ఇంకా కంటిన్యూ చేస్తారని అయితే ఇంకా మనకి అన్అఫీషియల్గా అయితే అప్డేట్ అయితే రాలేదు. అలాగే ఈరోజు మీటింగ్ తర్వాత ఏంటంటే ట్రంప్ ఒక స్టేట్మెంట్ అయితే పాస్ చేశాడు. ఈ యుద్ధాన్ని ఆపడానికి అమెరికా ఒకటే కాదు, యూరోపియన్లో ఉన్న అన్ని కంట్రీస్ అయితే ముందుకు రావాలి, అలాగే నాటోలో రిజిస్టర్ అయిన అన్ని కంట్రీస్ అయితే ముందుకు వచ్చి ఈ యుద్ధాన్ని ఆపేదానికి ప్రయత్నించాలి అన్నట్టుగా చెప్పాడు. దీన్ని బట్టి చూస్తే ట్రంప్ కూడా సైలెంట్గా చేతులు దులుపుకునేటట్టయితే మనకు కనపడుతూ ఉంది. ఇది ఇలా ఉండగా ఇప్పుడు ఇండియా అయితే అమెరికాకు సపోర్ట్ చేస్తుందా లేకపోతే రష్యాకు సపోర్ట్ చేస్తుందా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్గా అయితే ఉంది. దాంతోపాటు ఇప్పుడు రష్యా అమెరికా అయితే ఈరోజు విజువల్స్ని బట్టి అయితే వాళ్ళు వాళ్ళు స్నేహంగా ఉన్నారు. మధ్యలో నలిగిపోయేది మటుకు మనలాంటి దేశాలే, ఇంకా కొన్ని ఇతర చిన్న దేశాలు కూడా నలిగిపోతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ అమెరికా ఏం కోరుకుంటుందంటే ఇండియా రష్యా దగ్గర నుంచి క్రూడ్ ఆయిల్ కొనకూడదని, అలాగే రష్యా అమెరికా స్నేహం ఎప్పటిలాగే గట్టిగా ఉండాలని చెప్పి అయితే కోరుకుంటూ ఉంది. సో వాళ్ళు వాళ్ళు బాగుండాలని చెప్పి అయితే అనుకుంటుంది. కాకపోతే మధ్యలో నలిగిపోయేది మటుకు ఇండియా. సో దీన్ని ఇండియా ఎలా రిప్లై ఇస్తుంది అయితే చూడాలి. ఇది ఓవరాల్గా ఈరోజు జరిగిన మీటింగు, దానివల్ల మనకు జరిగే నష్టాలు, ఇండియాకు జరిగే నష్టాల యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్. సో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.